నమస్తే, మీ పేరండి?
నమస్తే సార్, నా పేరు టీ ప్రియా. మా బాబు సిక్స్త్ సెవెంత్ ఇక్కడ చదువుతున్నారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడే చదువుతున్నారు. ఇక్కడైతే స్టడీ చాలా బాగుంది.
ఎక్కడండి, ఏ స్కూల్లో చదువుతున్నారు?
ఇక్కడ విఏ ఏపీఎస్ఆర్ఎంసీ హై స్కూల్లో చదువుతున్నారు సార్. నేను కూడా ఇక్కడ స్టూడెంట్ని. ఇక్కడ నేను చదువుకొని
మీరు ఇక్కడ స్టూడెంట్ అంటే మీరు చదువుకుని కూడా మీ పిల్లల్ని కూడా ఇక్కడే జాయిన్ చేశారు.
ఇక్కడే జాయిన్ చేశాను సార్.
ఉమ్.
స్టడీ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది.
ఉమ్.
ఫుడ్ ఫుడ్ బాగుంటుంది. బుక్స్, నోట్ బుక్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు అయితే మటుకు మాకు చాలా బాగుంది. యూనిఫామ్ క్వాలిటీ బాగుంది.
ఉమ్.
స్టడీ కూడా బాగుంది సార్. టీచర్స్ కమ్యూనికేషన్ కూడా బాగుంది. చాలా ఈ ప్రభుత్వం అయితే మాకు చాలా మంచిగా అనిపించింది.
ఉమ్. ఏంటమ్మా అసలు మీటింగ్లో మీరు టీచర్స్ని ఏమడుగుతున్నారు, టీచర్స్ మీకేం చెప్తున్నారు అసలు?
టీచర్స్ మాకు ఏదన్నా ఉన్నా సరే అది వరకు మాకు తెలిసేది కాదు.
ఉమ్.
ఇప్పుడు ఏదైనా ఉన్నా సరే మాకు గ్రూప్లో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
ఉమ్.
మా పిల్లలు బాగా చదువుతున్నారా లేదా అనేది కూడా మాకు బాగా తెలుస్తుంది. గ్రూప్ పెట్టడం వల్ల మేము మార్నింగ్ టెన్కి వెళ్ళి ఈవినింగ్ టెన్కి వస్తాం కాబట్టి మాకు అది వరకు అంటూ ఏం తెలిసేది కాదు.
ఉమ్.
ఇప్పుడు మా పిల్లల స్టడీ ఎలా ఉంది, మా పిల్లలు స్కూల్కి వస్తున్నారా రావట్లేదా కూడా మాకు బాగా చెప్తున్నారు.
ఉమ్.
మా పిల్లలకి మా పిల్లలకి అయితే మేము ఇప్పుడు కష్టపడే టైంలో మాకు ఈ ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఇవన్నీ మటుకు బాగా చాలా బాగా నచ్చింది. ఇలాగే మాకు మా బాబు టెన్త్ అయ్యే వరకు కూడా ఇలాగే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. nara lokesh గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అమ్మ, తల్లికి వందనం డబ్బులు పడినాయా? ఎంత పడినాయి?
పడినాయి సార్, మా ఇద్దరికి పడినాయి. ట్వంటీ సిక్స్ పడినాయి.
ఎంత పడినాయి? ఉమ్. గతంలో ఇద్దరికి పడినాయి అమ్మ, ఎందుకని?
ఒక బాబుకే పడినాయి. అప్పుడు ఒక బాబుకే అన్నారు కదా, ఒక బాబుకే పడినాయి.
ఉమ్.
ఇప్పుడైతే ఇద్దరు బాబులకి పడినాయి. అప్పుడు మేము ఇబ్బంది పడినంత ఈసారి అయితే ఇబ్బంది కూడా పడలేదు.
ఉమ్.
అప్పుడు మా బాబుకు పడక బ్యాంకుల చుట్టూ తిరగడం చాలా రిస్క్ జరిగింది.
ఉమ్.
ఇప్పుడు ప్రభుత్వం అయితే మటుకు మాకు చాలా బాగుంది.
ఉమ్.
అంటే ముఖ్యంగా మీరు ఇదే స్కూల్‌లో చదువుకున్నాను అంటున్నారు కదా! అప్పటికి ఇప్పుడు మీ పిల్లలు చదువుతున్నారు. ఇప్పటికి ఏమన్నా తేడాలు
మేము చదువుకున్నప్పుడైతే ఇంత లే ఇంత నాలెడ్జ్ లేదు, ఇంత స్టడీ ఇవేం లేవు సార్. ఇప్పుడైతే చాలా బాగా మారింది. ఇలాగే ఉండాలని కూడా కోరుకుంటున్నాను సార్.
అంటే టీచర్స్ ఆహ్, స్టడీ అనేది ఏ విధంగా ఇస్తున్నారు పిల్లలకి? పిల్లల మీద కంప్లెయింట్స్ మీకేం చెప్తున్నారు?
పిల్లలు చదవకపోయినా మాకు చెప్తున్నారు సార్, ఇలా చదివించండి అమ్మా, ఇలా మీరు శ్రద్ధ తీసుకోండి అని చెప్తున్నారు.
మీరు కూడా దాన్ని
మేము చదువుకున్నప్పుడైతే ఇలా చదువుకోవట్లేదు పిల్లలు, ఇలా శ్రద్ధ తీసుకోండి అని టీచర్స్ పిలవడం కానీ ఇవేమి ఉండేవి కాదు సార్.
హ్మ్.
ఇప్పుడైతే మటుకు చాలా బాగుంది సార్.
అంటే మధ్యాహ్న భోజన పథకంలో ఈరోజు సన్న బియ్యం పెట్టి వాళ్ళకి భోజనం సరఫరా చేస్తున్నాం అని చెప్తున్నారు.
అవును సార్,
ఏం చెప్తున్నారమ్మా క్వాలిటీ గురించి మీ పిల్లల్ని మీరు అడుగుతున్నారా? వాళ్ళు ఏం చెప్తున్నారసల?
మేము అడుగుతున్నాం సార్, బాగుందా బాగాలేదని అడుగుతున్నాము. పిల్లలు కూడా చాలా బాగుంది అంటున్నారు. మేము క్యారేజీ కట్టుకొని తీసుకెళ్ళండి అంటే కూడా అన్నం చాలా బాగుంటుంది, మేము అక్కడే తింటామని చెప్తున్నారు సార్.
హ్మ్. అంటే పుస్తకాలు కూడా ఇచ్చారు కదా!
పుస్తకాలు ఇచ్చారు సార్, నోట్ బుక్స్ కూడా ఇచ్చారు సార్.
నోట్ బుక్స్ కూడా ఇచ్చారు.
నోట్ బుక్స్ ఇచ్చారు.
వాటి మీద ఏమన్నా రాజకీయ నాయకుల ఫోటోలు కానీ, రంగులు కానీ ఏమన్నా ఉన్నాయా?
రాజకీయ నాయకులు అయితే ఎలాంటివి లేవు సార్. అంతకుముందు ఇలాగ జగన్ అన్న అవన్నీ ఉండేవి సార్.
అవునండి.
ఇప్పుడైతే అలాంటివి ఏం లేవు సార్. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది సార్.
హ్మ్.
అంటే స్టూడెంట్స్ మీద రాజకీయ రంగులు రుద్దకుండా ఇలా ఉన్నది కదా, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
చాలా బాగా ఫీల్ అవుతున్నాను సార్. నేను నోట్ బుక్స్ చూడంగానే ఫస్ట్ నేను ఫీల్ అయిన ఫీలింగ్ అయితే అదే సార్.
హ్మ్.
ఉమ్.
ఇప్పుడు జగన్ అన్న కానుక, ఆ కానుక, ఈ కానుక అనకుండా, విద్యా కానుక అనకుండా చక్కగా నీట్గా బుక్స్ అవి బాగున్నాయి సార్.
విద్యా కానుక.
బ్యాగ్ బాగుంది, యూనిఫామ్ అయితే చాలా క్వాలిటీ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది సార్.
హ్మ్.
ఉమ్.
అంటే అమ్మ మరి చూసుకున్న గవర్నమెంట్ స్కూల్స్ కానీ కాలేజ్ కానీ చిన్న చూపు ఉంది గతంలో స్ట్రెంత్ పరంగా కానీ, ఇప్పుడు ఎలా ఉందండి?
అవును సార్, అంతకు ముందైతే గవర్నమెంట్ స్కూల్ అంటే నేనే ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని కాదు. ఈ రోజు అయితే మటుకు మా పిల్లలు ఇద్దరిని ఇక్కడే చదివించుకోవాలని నేనే అనుకుంటున్నాను.
అంటే ఆ, ఒక అంటే స్టడీ పరంగా ఎలా ఉందంటారు?
స్టడీ పరంగా అయితే చాలా బాగుంది సార్. అంతకు ముందుతో పోల్చుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు చాలా బాగుంది.
ఉమ్. ఏ- ఏం చెప్తారు అసలు ఫైనల్గా లోకేష్ గారి గురించి ఏం చెప్తారు?
లోకేష్ గారికి అయితే చాలా very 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 so much thanks అని కూడా చెప్తున్నా.
అమ్మ, గతంలో విద్యాశాఖ మంత్రి అలాంటి పనులు ఎప్పుడన్నా చేశారమ్మా?
ఇలాంటివి అయితే ఏం చేయలేదు సార్, మాకు అసలు ఇలాంటివి కూడా ఏమీ తెలియదు. మేము చదువుకున్న రోజుల్లో అయితే మాకు ఇలాంటివి ఏమీ తెలియదు.
ఉమ్. గతంలో మీకు విద్యాశాఖ మంత్రి ఎవరు తెలుసమ్మా?
తెలియదు సార్, ఇప్పుడు తెలుసు సార్, nara lokesh అన్న సార్.
ఉమ్. ఇప్పుడు తెలుసా మీకు? ఓకే.